ఈ సంవత్సరం గణపతి నవరాత్రులు చేసే సమయంలో ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
చాలా ఇబ్బందికరమైనటువంటి ఒక పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మీరు చూస్తున్నటువంటి ఒక జ ఏదైతే లగ్న కుండలి ఉందో,
అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
లగ్న కుండలిలో రాహు కేతువు మధ్యలో గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది. కాబట్టి కాలసర్పదోష ప్రభావము అనేటువంటిది అధిక మొత్తంలో చూపిస్తూ ప్రకృతిలో కానివ్వండి, వ్యక్తిగత జీవితంలో కానివ్వండి, అనేక అనేక రకాల సమస్యల్ని చూపిస్తూ ఉంది.
వాతాపి గణపతిం భజే వాతాపి గణపతిం భజే.
కొంచెం జాగ్రత్తగా చేయండి, ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది.